హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చేసి మా విలేజ్ హోమ్ టూర్ పెట్టాను కదా, దానికి రిలేటెడ్ వీడియో అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేసేయండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను. ఫైనల్గా అయితే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అని అంటే ఎవరికి ఒక నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా ఈ వీడియో త్రూ అయినా ఆ లాంగ్ వీడియో చూస్తారు కదా అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ చింతచిగురు కర్రీ చేస్తున్నాను అనమాట. కానీ బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫుల్ అంటే ఫుల్ కర్రీ ప్రాసెస్ ఫుల్ అంతా నేను లాంగ్ వీడియోలు పెట్టాను. ఖచ్చితంగా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. అలాగే అందరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. అందరు ఎలా ఉన్నారు ప్రజెంట్. ఈరోజు నేను ఇది అప్లోడ్ చేసాను సండే రోజు అనమాట. సండే స్పెషల్స్ ఏంటి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చింత చిగురు కర్రీ ఎంతమందికి ఇష్టం అనేది కూడా షేర్ చేసుకోండి. వీడియోస్ గురించి ఏదో ఒక ఫీడ్బ్యాక్ అయితే ఖచ్చితంగా ఇస్తారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అంతే, మొత్తానికైతే వీడియో అయితే చూసారు కదా, ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.